Welcome welcome to Mallin Kitchen. ఈ రోజైతే మనం లేత బీరకాయల తొక్కుతో మనం చట్నీ చేసుకున్నామండి. ఈ చట్నీ ఇడ్లీ, చపాతీ, రోటీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. దోశల్లోకి వేడి వేడి అన్నంలో మనం ఈ చట్నీ వేసుకొని తింటే వావ్, అద్దరిపోతుందండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంది. నేనైతే ఉప్పు టేస్ట్ చూసానండి. ఇలా చేసుకొని మీరు తినండి, పిల్లలకి పెట్టండి. చాలా హెల్దీ అయినది అండి ఇది కూడాని. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. ఈ చట్నీ అయితే అద్దరిపోతుందండి, బాగా చూడండి. Thank you. First అయితే మనం ఫ్రై పాన్ తీసుకోవాలండి. కడాయి అయినా ఏదైనా మనం తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను మినప్పప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను ఎర్రపప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను కందిపప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను పెసరపప్పు వేసుకోవాలి. ఒక స్పూను శనగపప్పు, పచ్చెనపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి, అది ఆప్షనల్, లేకుంటే లేదు. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలాగ రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులో చూడండి పచ్చిమిర్చి అండి. నేనైతే ఇన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. మనం కారం ఎంత తినాలి అనుకుంటే మనం ఎక్కువ వేసుకోవచ్చండి, మన ఇష్టం. నేనైతే తక్కువ వేసుకుంటున్నాను. ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి రెండు కలిపి. ఇలాగైతే మనకు బాగా ఏగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలాగ మనం పక్కన అయితే తీసుకుందామండి. బాగా చల్లారించుకుందాం పక్కన పెట్టి. ఇప్పుడు మనం అదే ఫ్రై పాన్లో మనం అదే ఆయిల్లో ఏం చేయాలంటే చూడండి, మనమైతే బీరకాయ పైన పొట్టు ఉంటుంది కదండి, ఆ తొక్కు తీసుకొని శుభ్రంగా కడిగి మనం ఇలాగ లేత తింటాయి కదా బీరకాయలు, ఆ పొట్టు మనం ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ బీరకాయ తొక్కుని మనం ఇందులో వేసేసుకుందాం. వేసుకొని మనం బాగా ఇలాగా వేయించుకోవాలండి. ఇలాగ మనం వేయించుకున్న తర్వాత ఇందులో ఒక టమాటా అండి, చిన్న టమాటా అయితే నేను కోసుకున్నా. ఈ ముక్కలు మనం ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకొని కూడా మనం వేయించుకోవాలి. ఇలాగైతే వేగిందండి మనకు ఈ తొక్కు, ఈ టమాటా. ఇప్పుడు మనం ఇందులోకి రెండు రెబ్బల పచ్చి కరివేపాకు వేసుకోవాలండి, బాగుంటుంది.
వేసుకొని ఇది కూడా మనం ఇలాగ వేయించుకోవాలి. మనకైతే ఇలాగ అయిందండి, తడి లేదండి చూడండి. ఇప్పుడు మనం కొద్దిగా ఒక స్పూన్ నిండా నేను చింతపండు అండి కొద్దిగా కడిగి పెట్టుకున్నా, అది ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇందులోకి మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. బాగా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక గుప్పెడ కొత్తిమీర అండి, ఒక గుప్పెడ అయితే పుదీనా ఆకులండి. స్టవ్ ఆఫ్ చేసినాకే మనం ఇలాగా ఇప్పుడు వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ అండి, మన దగ్గర ఫ్రెష్గా ఉంటే అన్నీ వేసేసుకోవచ్చండి, మన ఇష్టం. లేకుంటే బీరకాయ తొక్కుతోనే చేసుకోవచ్చండి మనం, ఏం పర్వాలేదు, వేసుకుంటే బాగుంటుంది ఫ్రెష్గా ఉన్నప్పుడే. చూడండి, ఇలా కలిపేసుకొని మనం బాగా చల్లారించుకుందాం. ఇలాగా పక్కన పెట్టి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ ఇదే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలాగ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి మనం. అలాగే వెల్లుల్లిపాయలండి సన్నగా తరిగి మనం వేసుకోవాలి. దాంట్లో అయితే వేసుకోలేదండి మనం, బీరకాయ తొక్కులో ఇందులోనే తిరుగుబాతులోనే వేసుకుంటున్నాం. అలాగే మనం ఒక పావు టీ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. వేసుకొని మనం వేయించుకోవాలి బాగా. ఇలాగైతే వేయించుకోవాలండి. నేనైతే ప్యాన్ అంతా వేసుకోలేదు, ఒక పక్కకే వేసుకున్నాను ఆయిల్, ఇది తిరుగుబాతు గింజలన్నీ. ఇప్పుడు మనం ఇందులోకి కరివేపాకు వేసుకోవాలండి, పచ్చి కరివేపాకు కొద్దిగా. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి రెండు వేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. అలాగే మనం ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. అంతే అండి, తిరుగుబాతు అయితే రెడీ అయిపోయింది. ఇది మనం పక్కన పెట్టేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు మళ్ళా మనం చూద్దాం. మనం ఈ పక్కన పెట్టుకున్నాం కదండి, బాగా చల్లారినాయండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఇవన్నీ మనం ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందామండి. చూద్దాం, ఇలాగైతే అయిందండి మనకు. బరక బరకగానే వేసుకోవాలి ఫస్ట్ అయితే మనం. ఇప్పుడు ఇందులోకి మనం ఈ పెట్టుకున్నాం కదండి పక్కన ఈ బీరకాయ తొక్కు, ఈ తొక్కును కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మనం మళ్ళీ మిక్సీ పడదాం. మనమైతే మిక్సీ పట్టేసుకున్నామండి. చూడండి, ఇలాగైతే అయింది మనకు. ఇలా బరకగానే ఉండాలి, బాగా మెత్తగా ఉండకూడదండి. ఇప్పుడు మనం గిన్నెలో తీసుకుందాం. గిన్నెలో తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోకి తిరగబాతు పెట్టుకున్నాం కదా ఇందాక తాలింపు, ఆ తాలింపుని మనం ఇందులో వేసేసుకోవాలి.
అంతే అండి, రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా అయిపోయే బీరకాయ తొక్కలతో చట్నీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.